హలో అండి, మనం ఇంట్లోనే ఈజీగా స్పాంజ్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే అన్నీ సమభాగాలుగా తీసుకోవాలి. మైదా ఒక కప్పు తీసుకుంటే పంచదార ఒక కప్పు, నెయ్యి ఒక కప్పు, నెయ్యి లేదా ఏదైనా ఒక ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను నెయ్యి తీసుకున్నాను. అలాగే ఎగ్స్ మూడు కానీ రెండు కానీ పడతాయి. ఎగ్స్ కూడా మనం కొలుచుకున్నట్టయితే ఒక కప్పు వస్తే సరిపోతుందన్నమాట ఎగ్ సొన. నాకు రెండు ఎగ్స్ కొట్టగానే కప్పు నిండిపోయింది, అందుకు రెండు ఎగ్స్ చేస్తున్నాను ఇప్పుడు. ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, ఇవి కావాల్సినవి. అలాగే వెనీలా ఎసెన్స్ కావాలి, కొంచెం బేకింగ్ సోడా, అలాగే బేకింగ్ పౌడర్ కావాలి. వంట వంట సోడా అంటాం కదా అది, ఇది వంట సోడా అనమాట. ఒక హాఫ్ స్పూన్ వేసాను. అలాగే బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వరకు వేయాలి. మైదా పిండిలో ఈ రెండు వేసేసి జల్లించేసుకోవాలి. అలా వేస్తే బాగా కలుస్తాయి పిండిలో. పిండిని జల్లించేసుకుని ఒక కప్పులోకి తీసేసుకుని పెట్టుకుందాం పక్కన. ఇప్పుడు మిక్సీలో మిక్సీలోకి పంచదార వేసుకుని పొడి చేసుకోవాలి. చూడండి, పంచదార పొడి మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పంచదార పొడిలోకి నెయ్యి, ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇది చూడండి, వెనీలా ఎసెన్స్ అనమాట. మనకి ఎగ్ స్మెల్ ఇష్టం ఉండదు కదా, ఎగ్ స్మెల్ రాకుండా వెనీలా ఎసెన్స్ ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. నేను పైన మూతతో వేసాను చూడండి, ఇంత అయితే సరిపోతుంది. చిన్న కేకే కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మిక్ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది కొంచెం నాకు గట్టిగా అనిపించింది, ఎందుకంటే ఇందులో మైదా పిండి కూడా వేసుకోవాలి కదా, అందుకని ఒక రెండు స్పూన్ల వరకు పాలు వేసాను. పాలు మరీ ఎక్కువ వేసేయద్దు, కొంచెం వేసాను అనమాట. ఇప్పుడైతే కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు పిండిలోకి బ్యాటర్ వేసేసుకుందాం.
మిక్సీలోనే పిండి కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు, అంత అవసరం లేదండి. ఇలా పిండిలో వేసేసుకుని మనం విస్కర్తో కలిపేసుకుంటే సరిపోతుంది. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, స్పూన్తో అయినా సరే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. పిండిలో ఏమీ ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనం కుక్కర్ గిన్నెలో అయినా పెట్టుకుని చేసుకోవచ్చు. పిల్లలకి బయట చేసి పెట్టినవి ఏం కలుపుతారో తెలియదు కదా, మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే వాళ్ళకి శుభ్రంగా ఉంటుంది. ఇప్పుడు కేక్ బేక్ చేసుకోవడానికి కేక్ మోల్డ్ ఉంటుంది కదండి, దాంట్లోకి కొంచెం నెయ్యి వేసుకుని శుభ్రంగా గిన్నెని నేతితో మనం పట్టించేసుకోవాలి. నెయ్యి అంతా పట్టించుకోవాలి. దీంట్లోకి కొంచెం ఒక స్పూన్ మైదా వేసుకుని డస్టింగ్ చేసుకోవాలన్నమాట. గిన్నె ఎక్కడ ఖాళీ లేకుండా మైదా పిండితో కోట్ చేసుకోవాలి. పైన ఎక్స్ట్రాగా ఉన్న మైదా పిండి అంతా తీసేయాలండి, అసలు పిండి ఏమి ఉంచకూడదు. కోట్ అయిన పిండి వరకు ఉంచేసి ఎక్స్ట్రాగా ఉన్న మైదా పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కేక్ బ్యాటర్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం కుక్కర్లో ఇసుక వేసుకొని దాని మీద మనం పెట్టుకోవచ్చు. ఇసుకని ప్రీ హీట్ చేసుకుని ఏదైనా స్టాండ్ వేసుకుని దాని మీద పెట్టేసుకోవచ్చు. నేనైతే ఓవెన్లో పెడుతున్నాను, వన్ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర ఫార్టీ ఫైవ్ వరకు పెట్టాను. చూడండి, ఇప్పుడు సగం వరకు వచ్చింది కదా, ఉడికిపోయింది. నేను బంద్ చేసేసి బయటికి తీసేసాను. అసలు చుట్టూ కూడా ఏమి వదిలేసింది, అసలు మనం ఏమి తీయక్కర్లేదు, చాలా ఈజీగా వదిలేసింది అనమాట. కేక్ రెడీ అయిపోయిందండి. దీని మీద మనం కావాలంటే డెకరేషన్ చేసుకోవచ్చు. అదంతా స్వీట్ ఇంకెందుకు అని చెప్పేసి నేను ఇలా వదిలేసాను. ఐసింగ్ అవి చేసుకుంటే బాగుంటుంది. చక్కగా ఉడికిపోయిందండి. స్వీటు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చాలా బాగా వచ్చింది కేక్ అయితే, స్పాంజీగా.
నచ్చిందా అండి? అయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.